దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో శ్రీ గాయత్రి దేవిగా దర్శనమిచ్చిన శ్రీ జ్ఞానాంబికాదేవి కొత్తకోట మండలం కానాయపల్లి స్టేజ్ దగ్గర గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో ఈ రోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు శ్రీ జ్ఞానాంబికాదేవి శ్రీ గాయత్రి దేవిగా దర్శనమిచ్చారు. మొదట అర్చకులు అమ్మవారికి అభిషేకం జరిపి నయనానందకరంగా గాయత్రి దేవిగా అలంకరించిన మహిళా భక్తులు శ్రీచక్రాలకు అభిషేకం చేసి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణంతో కుంకుమార్చన చేశారు. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ అన్నదానం చేశారు.
మధీకావో వనంతునాః మధునా స్నాపయామి మధుస్నాన మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. జ్ఞానాంబికా దేవతాభ్యో నమో నమః. హరిద్రోదగేన స్నాపయామి. జ్ఞానాంబికా దేవతాభ్యో నమో నమః. హరిద్రోదగేన స్నాపయామి. దివ్యం కామిన్యా కామదం భవాన్ కుంకుమేనాచితశంభో అదస్యాంతే ప్రయత్తమే. జ్ఞానాంబికా దేవత అలంకరణార్థమాభరణార్థ మహిద్రా కుంకుమచూర్ణాం సమర్పయామి. కుంకుమోదకేన స్నాపయామి.
ప్రబోధిని శ్రియం దేవే ముఖమే దేవేషు చంద్రాం ప్రభాసాయ తదాచలం కేంద్రియం లోకే దేవదుష్టాం ధారా తాం పద్మినీ నిహించరణమహోర్ధే లక్ష్మీర్వే సదాం తాం ఆదిత్యవర్ణే తమసోదయామరస్మతిస్తమరుసోదరివః తస్య పరాయణమాయాంతరాయాస్య బాహ్యः లక్ష్మీః ఉపైమాం దేవ సహస్రేతి సమయాసः.
ముఖచంద్రకలంకాభరణాభిషేచక వదనస్మరమాంగళ్య గృహదామృతిక వస్త్రలక్ష్మీ పరివాహ నలవీణావలోచన రత్నరాగశిలాదర్శ పరిభావితపోలభో నవ విద్రుమం వర్షే నత్కారవస్త్ర శుద్ధ విద్యాంతరాగార ద్విరవంద్వయోజలాంగరకేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవే చింతాకాలోలముఖాపరాజిత కామేశ్వర ప్రేమ రత్నమణిప్రదమస్తనేనాభ్యాలవాల రోమాలే లతాప్రదకృతయే లక్షరోమలతాధారా తాసమన్యేయ మధ్యమ తనభారత మధ్యాపట్టవల్లవలిప్తయే అరుణారుణ కుంభావస్తవ కిరీటరే రత్నకింగిని కారణ్యారుణ చాపభూషిత కామే జజ్ఞాన సౌభాగ్య మాధవ విషయానుత మాణిక్యముకుటాకార జానుపేదారిత ఇంద్రగోప ప్రక్షిప్త సంతోషాభ్యంగికా గూఢగుల్పాపృష్టాడే ప్రదాన్విత శమనే నిర్లోభ లోభనాశనే నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవ భవనాశనే నిర్వికల్ప నరాబాధ నిర్భేద భేదనాశనే నిర్నాశామృత్యుమతనే నిష్ప్రియా నిష్పరిగ్రహ నిష్ఠూరా నీల శుక్రా నరపాయా నరత్య దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖాంత్రే సుఖప్రదా దుష్ట దూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ శాంత సమానారికవర్జిత సర్వశక్తిమయీ.
మాతా దేవి శ్రీ భ్రమరాంబ మాతా మంగళహారతి గౌరి మంగళహారతి గౌరి హారతి జయ గునుమా. ఓం జయ భ్రమరాంబ మాతా శంభుని శంభుని నివాసిని మహిషాసురగాతి మాతా మహిషాసురగాతి హారతి జయ గునుమా. ఓం జయ భ్రమరాంబ మాతా హారతి జయ హారతి కాశీ నివాసిని కనక విభూషిని కాశీ నివాసిని కనక విభూషిని ఈశ కుటుంబిని శేష సంహారిణి ఈశ కుటుంబిని శేష సంహారిణి నిన్ను నమ్మినాము మన్నించుమో తల్లి నిన్ను నమ్మి.